తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరూ రెండు లక్షల రూపాయలు పొందే అవకాశం అయితే కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే దీనికి అర్హత ఏంది, ఎవరికి ఇస్తారు, ఈ రెండు లక్షలు ఏ విధంగా తీసుకోవచ్చు అనేది కూడా ఈ పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. అందుకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అనేక పథకాలను అమలు చేస్తూ రైతులకు ప్రోత్సాహాన్ని అయితే ఇస్తుంది. అందులో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ అంటే ఒక పథకం గురించి అయితే చూసుకుందాం. ఆ రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుంది. ప్రధాన పథకంలో ఒకటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు ఆర్థిక ప్రయోజనాలు అందేలా చేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు పశుపోషణ చేపట్టేందుకు వారి జీవనోపాధి మరియు ఆర్థిక స్థితిని మెరుగుపరచడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ, సామాజిక భద్రతను బలోపేతం చేసేందుకు రూపొందించబడిన భారత ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రతిష్టాత్మకంగా అమలైతే చేస్తుంది. ఈ పథకంలో భాగంగా ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో పశుపోషణను ప్రోత్సహించడంలో భాగంగా ఆర్థికంగా వెనుకబడిన వారిని ఆదుకునేందుకు ఈ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. ఈ పథకంలో కొన్ని ముఖ్యమైన అర్హత ప్రమాణాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రమాణాలు స్థానిక ప్రభుత్వం మరియు ప్రాంతీయ ప్రతిపాదికన రూపొందించబడ్డాయి. మీరు ఈ పథకం యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీ జిల్లాలోని గ్రామ పంచాయతీ లేదా మున్సిపల్ కార్యాలయాన్ని సంప్రదించాల్సి అయితే ఉంటుంది. ఈ గోశాల పథకం కోసం దరఖాస్తు చేయడానికి ముందు మీరు మీ సమీప బ్యాంకుకు సందర్శించాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించాలి. అందులో అడిగిన మొత్తం సమాచారాన్ని జాగ్రత్తగా నమోదైతే చేయాలి. అదేవిధంగా అవసరమైన పత్రాలు కూడా జత చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మీ దరఖాస్తు ఫారంను మరియు పత్రాలను సంబంధిత అధికారిచే ధృవీకరించబడతాయి. అప్లికేషన్ యొక్క వెరిఫికేషన్ తర్వాత మీకు ఈ గోశాల పథకం కింద ప్రయోజనాలు అయితే పూర్తి స్థాయిలో రెండు లక్షల వరకు అయితే అందించబడతాయి. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇదండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.